తెలుగులో మీరు పాడిన చాలామంది సంగీత దర్శకులు, కీరవాణి గారు వాళ్ళందరూ మిమ్మల్ని ఆల్మోస్ట్ ఒక సరస్వతి దేవిలాగా, అంటే అంత గొప్పగా మీ పాటని ఆదరిస్తారు, ఆరాధిస్తారు.
హ్మ్.
కీరవాణి గారితో మీ అనుబంధం గురించి చెప్పండి చిత్ర గారు.
కీరవాణి గారిని ఫస్ట్ కలిసే కలిసేది చక్రవర్తి సార్ దగ్గర పాడుతున్నప్పుడు అసిస్టెంట్‌గా. ఎప్పుడు మాట్లాడరు. ఆహ్, చాలా సైలెంట్‌గా ఉంటారక్కడ. మ్యూజిక్ మాత్రం నేర్చుకొని ఆహ్, నేర్పించి అలా వెళ్ళిపోతారు. ఫస్ట్ ఆ!
అలా మొదలైంది కానీ అంటే చక్రవర్తి గారితో ఉన్నప్పుడే
అప్పుడు పరిచయం అయ్యే అ- అయింది. తర్వాత కీరవాణి గారు మ్యూజిక్ చేసినప్పటి నుంచి చ- నేను చాలా చాలా మంచి మంచి సాంగ్స్ పాడాను. కీరవాణి గారు కూడా ఇలాగే వర్కింగ్ స్టైల్‌లో ఆహ్, ఆహ్, సిట్యుయేషన్ అదన్నీ నాకు భాష తెలియదు అని తెలిసి డీ డీటెయిల్డ్‌గా చెప్తారు. ఆహ్, ఒక్కొక్క వర్డ్ మీనింగ్ ఎలా ఉ- ఎలా ఉంది దానికి. అది బాలు మోస్ట్ ఆఫ్ the time బాలుగారితో సహగం రికార్డింగ్ పెడతారు. ఒక సండే లేదంటే ఏదైనా ఒక రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక ఫైవ్ ఫిల్మ్స్ సాంగ్స్ అన్నీ ఒకేసారి రికార్డ్ చేసినట్టు అరేంజ్ చేస్తారు. సో అప్పుడు బాలుగారు హెల్ప్ కూడా నాకు వస్తుంది. కీరవాణి గారు కూడా డీటెయిల్డ్‌గా చెప్పేస్తారు.
ఉమ్, ఉమ్.
సో అదొక ఆహ్, చిన్న చిన్న ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఇవ్వాలి. He as he's also singer no, so he can express, he can help me more.
More, అవును.
So so
కానీ అన్ని అన్ని పాటలు అద్భుతమైన పాటలు. అందరికీ అఫ్ కోర్స్ బాగా రికాల్ ఉండే పాట.
బట్ ఒక విషయం, కీరవాణి గారి ద- దగ్గర పాడుతున్నప్పుడు మనకు కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది, ఇస్తూ ఉంటారు. He'll make us more and more confident, comfortable.
more comfortable and అవునవును. ఆ, వేణువై వచ్చాను ఆ పాట
ఆ పాట నేను ఎప్పుడూ మర్చిపోలేను. ఎందుకంటే ఆ రోజే కీరవాణి గారు సన్యాసం దీక్ష ఆ, స్వీకరించి వచ్చిన ఫస్ట్ రికార్డింగ్.
అసలు ఉమ్,
అప్పుడు నిజంగానే భయం వేసింది. యూజువల్లీ కొంచెం ఫ్రీగా ఉంటాం కదా, ఆ రోజు he was totally in that సన్యాసి కాస్ట్యూమ్, దండ్ అదన్నీ పెట్టుకొని, మ- మెదియడి, మెదియడికి ఏం చెప్తారు, వుడెన్ పాదుకలు అలా అదన్నీ వేసి స్టూడియోలో ఒక స్వామి, నిజంగానే ఒక స్వామి వచ్చినట్టు అనిపించింది.
అదే వుడెన్, అవును, పా- పాదుకలు.
ఆ, అప్పుడు చాలా భయ టెన్షన్ వచ్చింది, ఎందుకో తెలియదు. ఆ అట్మాస్ఫియర్ మొత్తం సైలెంట్గా ఒక డివైన్ అట్మాస్ఫియర్ అప్పుడు. ఆ, ఇప్పుడంటే నేను అడుగు ఆ, ఆ టైంలో కాదంటే ఇంకా ఇంకా టూ డేస్ టూ డేస్ తర్వాత ఆ సాంగ్ రికార్డ్ చేశానంటే నేను ఇంకా బెటర్గా పా పాడి ఉంటాను.
ఇంకా పాడేవారు.
<laughs> అది ఆ టెన్షన్లో నాకు ఇప్పుడు వింటున్నప్పుడు అయ్యో అది ఇంకా కొంచెం బెటర్గా పాడొచ్చు అని నాకు చాలాసార్లు అనిపించింది.
అంటే ఆ రోజు
<laughs>
అది హైయెస్ట్ నోట్ లాస్ట్లో అది అది అంటే ఇంత రేంజ్ క్లాసికల్ నేర్చుకునే వాళ్ళకి మామూలుగా రేంజ్ పరిధి కొంచెం అంత ప్రాక్టీస్.
నీకు <laughs> నీకు నాకు స్టార్టింగ్లో కొంచెం తక్కువ రేంజే ఉండి పాడడం వల్ల రేంజ్ ఇంప్రూవ్ అయింది. Actually I have to tell you that A R Rahman గారికి అంజలి అంజలి అన్నీ పాడుతున్నప్పుడు అదే ట్రయల్,
హ్మ్.
తర్వాత ఏమైందంటే చాలా హ హై రేంజ్ సాంగ్స్ తీసుకొస్తారు నా కోసం వేరే వేరే మ్యూజిక్ డైరెక్టర్స్. అయ్యో! ఇది చాలా హైగా ఉంది అని చెప్పి, మీరు అంజలి పాడలేదు? అబ్ అ అంతే ఉంది దీంట్లో కూడా అలాగే చెప్పేసి తర్వాత అన్ని సాంగ్స్ చాలా పైనే అయిపోయింది నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
<laughs> చాలా మంది సాంగ్స్ పై పైన రేంజ్‌లో పాడాను.
అయ్యో! అసలు ఆహ్, మస్ట్ లిసన్ గ్రేటెస్ట్ హిట్స్ లిస్ట్‌లో మన 'కన్నానులే' పాట ఉంది.
ఆ! <chuckles>
వరల్డ్ వరల్డ్ లిస్ట్‌లో it's not even ఆహ్, అంటే ఇండియా మాత్రం కాదు. ఆ వరల్డ్ లిస్ట్‌లో బాంబే సాంగ్ ఉంది అంటే గార్డియన్, యాహ్!
అది గార్డియన్, గార్డియన్ ఆహ్, వాళ్ళు వాళ్ళు వేసిన లిస్ట్‌లో వచ్చింది.
గార్డియన్ వాళ్ళది. పాత్రిక వేశారు. ఎలా అనిపిస్తుంది చిత్రమ్మకి?
చాలా సంతోషం. <chuckles> యాక్చువల్లీ ఆహ్, ఆహ్, ఈ కన్నానులే రికార్డింగ్ తర్వాత ఆహ్, రెహమాన్ గారు మళ్ళా నాకు ఫోన్ చేసి ఆహ్, అద మళ్ళా అలా ఆ రికార్డింగ్ టైమ్‌లోనే నాకు నాకు చెప్పారు. కొంచెం ఒక పాథోస్ ఫీల్ వస్తుందా చిత్ర గారు? ఆహ్, నాకేదో కొంచెం పాథోస్ ఫీలింగ్ వస్తున్నట్టు అనిపిస్తుంది. ఇంకా కొంచెం హ్యాపీగా ట్రై చేస్తారా? ఇంకా కొంచెం హ్యాపీగా అలా చెప్ చెప్పేశారు. అయితే త మైనర్ స్కేల్ ఉంది కదా! దాంట్లో ఆటోమేటిక్‌గా ఒక చిన్న ఒక ఓహ్!
వస్తుందది. కొంచెం మెలంకలీ వస్తుంది.
అదొస్తుంది. మెలంకలీ అదే.
ఆ!
సో, మాక్సిమం నేను ట్రై చేశాను. హ్యాపీగా నవ్వుతూ పాడడానికి ట్రై చేశాను. అయితే అది అందరికీ నచ్చింది.
అంత అంత నచ్చేసింది అందరికి.
దాంట్లో తె హిందీ వర్షన్‌లో కూడా రెండు టూ సాంగ్స్ నేనే పాడాను. తర్వాత రెహమాన్ గారు నాకు ఫోన్ చేసి చెప్పారు. ఆహ్, ఆహ్, వాళ్ళ ఒక ఆడియో కంపెనీ నుంచి అన్ని ఫ సౌత్ ఇండియన్ సింగర్స్ అయిపోయింది. సో, ఒక్క పాటైనా నార్త్ ఇండియన్ సింగర్స్‌ని కూడా ఇంక్లూడ్ చేయాలని. So, he said I don't want to change Kannanule. So, ఆహ్, ఉరికే చిలక ఆ సాంగ్ నేను మీ పర్మిషన్‌తో నేను ఇంకెవరికైనా ఇచ్చే ఆహ్, హ్మ్.
హరిహరన్ గారు?
కవితా కృష్ణమూర్తి గారు.
కవిత కృష్ణమూర్తి గారు. హ్మ్. ఆహ్, మళ్ళీ కవితా కృష్ణమూర్తి గారు అక్కడ నార్త్ ఇండియన్ సింగర్ గానీ మన తమిళియనే కదా!
అయితే అయితే but she lives in Mumbai.
అదే. Bombay కదా! అవును. అంటే వీళ్ళిద్దరి ప్రస్తావన తీసుకొచ్చాం. వీళ్ళిద్దరూ ప్రపంచ స్థాయికి కీరవాణి గారు, ఏఆర్ రెహమాన్ గారు. ఇప్పుడు నాటు నాటు పాట గోల్డెన్ గ్లోబ్‌కి వెళ్ళడం.
ఆహ్, Golden Globe so we are we all are feeling so proud కదా!
ఓ హ్మ్. హ్మ్. అంటే so unexpected.
<chuckles>
Of course Keeravani గారి పాటలు మనం రాగయుక్తంగా చూస్తే there are so many wonderful songs.
Wonderful songs. But ఏదైనా ఒకటి ఆ పేరు పైకొచ్చింది. అదే పేరు చెప్పేది.
అది పేరు పైకొచ్చింది. రైట్. ఆహ్, భారతీయ సంగీతం నిజంగా ప్రపంచ పటంపై దూసుకెళ్ళిపోతుంది.
<chuckles>
ఇన్ని పాటలు వెస్టర్నర్స్ పాడగలుగుతారా అని, because western పాటలు మనం అన్నీ పాడుతున్నాం.
హ్మ్.
అలా చిత్ర గారు మీరు ఎప్పుడైనా Western ట్రై చేస్తారా?
Western నేను ట్రై చేయను. నాకు ఆ స్టైల్ ఎందుకో రాలేదు. అయితే ఈ ఈ మధ్య పిల్లలందరూ ఎంత ఈజీగా పాడుతున్నారు. ఆహ్, యోడ్లింగ్ టోన్ అయితే సరే, ఏదైనా వెస్టర్న్ ఒక గాత్రం వేరే కదా! చాలా ఈజీగా పాడుతున్నారు. నేనదే వాళ్ళందరూ ఈజీగా పాడుతున్నారు. నాకెందుకు రాలేదు అని. అయితే అది ట్రై చేయలేదు. మేబీ ఆ ట్రైనింగ్ వెళ్తే నాకొస్తుందో ఏమో.
హ్మ్.
<chuckles>
హ్మ్.
మీ ప్రయాణంలో మీరు పాడిన మంచి సాహిత్యాలలో సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి సాహిత్యాలు చాలా పాడారు. మహానుభావులు మనకి చాలా కష్టకాలం కోవిడ్ తర్వాత చాలామంది మన వాళ్ళు, మన గురువులు అని వెళ్ళిపోయారంటే ఈ తరానికి precious.
Precious lives, we lost so many precious lives.
Telugu సంగీతంలో ఉండే గాయనీమణులు చాలామంది మీరు గుర్తు చేసుకున్నారు చిత్ర గారు. లతాజీ ఇన్ఫ్లుయెన్స్ మీరు ఒక ట్రిబ్యూట్ కూడా చేశారు.
అవునవును.
అది ఎ- ఎలా అనిపించింది లతాజీ పాటలో ఉండే what is that special quality you love?
నేను పుట్టిన రోజు నుంచి లతాజీ సాంగ్స్ చాలా చాలా ఎక్కువ విన్నాను. యాక్చువల్లీ కేరళలో హిందీ సాంగ్స్ చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంది. పాత మలయాళం సాంగ్స్లో కూడా హిందీ సాంగ్స్ నుంచి తీసిన సాంగ్స్ కొంచెం అలా సేమ్ సాంగ్స్ అలా మలయాళంలో కూడా వచ్చింది. సో అలాంటి పరిస్థితిలో కంపల్సరీగా మనం హిందీ సాంగ్స్ వింటూ ఉంటాము. మన ఇంట్లో కూడా నా డా నా డాడీ రఫీ సాబ్కి పెద్ద ఫ్యాను. సో అలాగే ఇంట్లో ఆల్వేస్ ఏదైనా హిందీ సాంగ్స్ ప్లే అవుతుంది. లతాజీ సాంగ్స్ నేను ఫస్ట్ నాకు చాలా అట్రాక్టివ్ అయి ఉన్నది Meera bhajans. I loved her Meera bhajans. ఎందుకో ఒక ఒక డివోషన్, ఏదో ఒక ఇంకొక ఒక మూడ్కి తీసుకెళ్ వెళ్తుంది లతాజీస్ వాయిస్.
ఇదా
నందనందన దిట్టుపడియామై సావరు సావరు. ఆ ఆల్బంలో అన్ని సాంగ్స్ నాకు ఇష్టం.
కిను సంగ్ ఖేలు హోలీ ఇందులోనైనా కాదు, ఇది కాదు.
దీంట్లో ఇంకొక ఇంకొకటి మాయి మాయి రే మాయి మాడో తుప్పునామా పర్ణ్యారే దినాన, అది. ఇంకొకటి ఓ జీ హరి నీత గయే రా రా. గొంతు బాగలేదు, పాడడానికి కష్టపడుతున్నాను.
అని ఎంత మంచి మంచి భజన్స్ ఇవి.
అది ఈ ఈ సాంగ్ ఇది everyday morning I use to play at my house.
ఉమ్. Um, um.
So the అది ఏదో ఒక మంచి మూడ్ నాకు, ఒక డివినిటీ, ఒక డివైన్ మూడ్. తర్వాత చాలా ఫిల్మ్ సాంగ్స్ ఫిల్మ్ సాంగ్స్ కూడా చాలా ఇన్ఫ్లుయెన్స్ అయ్యాను.
ఉమ్. ఉమ్.